పేరుతో బీఆర్ఎస్ పార్టీ నాయకులు దాడులు చేస్తే సహించేది లేదని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాటి నర్సయ్య శుక్రవారం తెలిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త మానుక లక్ష్మణ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని చెప్పుతో కొడతానని మీడియాతో మాట్లాడడం సహించరాని విషయమన్నారు. దీన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు లక్ష్మణ్ ను రైతుగా చూపెట్టి రైతుపైన కాంగ్రెస్ పార్టీ నాయకులు కేసు పెట్టారని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. తన ఇష్టం వచ్చినట్టుగా కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రిని దూషించి ఆ వీడియోను బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్ని గ్రూపుల్లో షేర్ చేయడం జరిగిందన్నారు. అంతేకాకుండా ఆయనపై పోలీస్ స్టేషన్లో కేసు పెట్టకముందే ఆయనను పరామర్శించడం, మాజీ మంత్రి కేటీఆర్ తో వీడియో కాల్ మాట్లాడించడం జరిగిందన్నారు. లక్ష్మణ్ పైన కేసు నమోదైతే దానిని రైతులపై కేసు పెట్టినట్లుగా చిత్రీకరించి బీఆర్ఎస్ పార్టీ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు. గతంలో బొప్పాపూర్ యూరియా సెంటర్ దగ్గర లేగల సతీష్, ఇల్లందుల శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు షేక్ గౌస్ పై దాడికి ప్రయత్నించడం జరిగిందన్నారు. ఇక నుండి బీఆర్ఎస్ పార్టీ నాయకులు తప్పుడు విధానాలు అవలంబిస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు చూస్తూ ఊరుకోరని కఠినంగా చట్టపరంగా శిక్షించడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ గౌస్, జిల్లా కార్యదర్శి Vanga Giridhar Reddy, market committee vice chairman Gundati Ramareddy, నాయకులు చెన్నిబాబు, గంటా బుచ్చగౌడ్, కొంగరి కృష్ణారెడ్డి, మెండు శ్రీనివాస్, చెట్టుపల్లి బాలయ్య, బండారి బాలరెడ్డి, ఎడ్ల రాజ్ కుమార్, రాములు, శ్రీనివాస్ గౌడ్, మహేందర్, చల్లా పద్మారెడ్డి, నవాబ్, బీపేట రాజు, ఎలియాస్ తదితరులు పాల్గొన్నారు.
నిజంగా ఇది చాలా బాధాకరమైన ముచ్చట. ఒక మనం ఎన్నుకున్న వ్యక్తిని, మన ముఖ్యమంత్రిని ఆ రకంగా తిట్టిపించడంటే బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న ఆరోపణలు చాలా ఖండిస్తూ, అదేవిధంగా ఇప్పుడు మీరు చేసేది మీకు తెలుసు, వాళ్ళకి తెలుసు. సెంటర్ గవర్నమెంటు మనకి ఇవ్వాలి యూరియా, వాళ్ళని అనకుండా వీళ్ళ మాది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి మా మీద రుద్దుడు ఎంతవరకు కరెక్ట్ అని మిమ్మలను అడుగుతూ, అదేవిధంగా పోలీస్ సిబ్బంది కూడా ఆ వెనుక ఉండి ఎవరైతే రెచ్చగొట్టిరో వాళ్ళని కూడా చర్య తీసుకోవాలని ఇక్కడ పోలీస్ సిబ్బందికి కూడా చెప్పడం జరుగుతుంది. దాన్ని ఎవరినైనా అటువంటి పనులు చేసుడు చాలా మటుకు పొరపాటు. ఇటువంటి మళ్ళెవరు కూడా అటువంటి వ్యవహారం చేయొద్దు. యూరియా అందని మాట వాస్తవమే, కానీ నిన్న తిట్టి చెప్పుబట్టి చేయడము యూరియా వచ్చిందా? అన్ని రకాల అక్కడ పోలీస్ సిబ్బంది ఉంది, అందరు ఉన్నారు, రైతులు ఉన్నారు. ఆ రకంగా ఉంటే కూడా అట్లా చేయడు కరెక్ట్ కాదు అని తెలుపుకుంటూ బీఆర్ఎస్ నాయకులకు డిమాండ్ చేస్తున్నాం.
నిన్నటి రోజు యూరియా సెంటర్ దగ్గర Yellareddypet మండల కేంద్రానికి చెందినటువంటి మానుక లక్ష్మణ్ అనేటువంటి ఒక బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తతోటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసి తిట్టడం, ఆ తిట్టడం లోపల కొంతమంది ప్రోత్సహించడం, దాన్ని కొంతమంది గ్రూపు లోపల ఫార్వర్డ్ చేయడం, దానిపైన ఎల్లారెడ్డిపేట పోలీస్ స్టేషన్ లోపల మా పట్టణ అధ్యక్షుడు చెన్నిబాబు ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపైన కేసు కూడా నమోదు కావడం జరిగింది. యూరియా సరఫరా అనేటువంటిది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం. కేంద్ర ప్రభుత్వం వాళ్ళు కూడా రాజ్యసభ సభ్యుడు బంగారు లక్ష్మణ్, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ కానీ, ఇంకా ఇతర రఘునందన్ కానీ ఎంపీ చాలామంది నాయకులందరూ కూడా చెప్పిండ్రు, యుద్ధ సమయం లోపల మేము విదేశాలతోటి సరిగా మేము ట్రాన్సాక్షన్ చేయలేకపోయినాం, అందుకే యూరియా కొరత ఏర్పడ్డదని వాళ్ళు కూడా బీజేపీ నాయకులు కూడా ఒప్పుకోవడం జరిగింది.
ప్రెస్ మీట్లో మాట్లాడు.
ఇది రైతులు కూడా టీవీ లోపల అన్నింటి లోపల చూసిండ్రు, వాళ్ళ సరఫరా లోపల లోపం జరిగింది. లేకపోతే మా కాంగ్రెస్ ప్రభుత్వం పైన బురద చల్లడానికి కేంద్ర ప్రభుత్వం ఆ రకంగా చేసిందని కూడా మేము అనుకుంటా ఉన్నాం. కాబట్టి ఇటువంటి సమయం లోపల మరి రైతుల పేరు చెప్పుకొని మేము ఒక్కటే ఈ రోజు నుంచి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ముక్కుసూటిగా చెప్తా ఉన్నాం, మీరు రైతుల పేరు పెట్టుకొని రైతుల ముసుగు లోపట బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీని దూషించడం కానీ, ప్రభుత్వాన్ని దూషించడం కానీ, ముఖ్యమంత్రులను మంత్రులను దూషిస్తే ఇక నుండి ఊరుకునేది లేదు. లక్ష్మణ్ మీ కార్యకర్త అయినప్పటికీ తిట్టిన తర్వాత అప్పటికే మధ్యాహ్నం పూట మా అధ్యక్షుడు కూడా సెంటర్ దగ్గరికి వెళ్ళిండు, ఆ సంఘటన జరిగింది. జరిగిన తర్వాత కూడా సంయమనం పాటించినాం. సరే, రైతుల పైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టింది కానీ మేము కేసులు పెట్టొద్దు అని అనుకొని అప్పటికే సంయమనం పాటించినాం. లక్ష్మణ్కు సోదరుడైనటువంటి మానక నాగరాజు కూడా నేనే స్వయంగా ఫోన్ చేసి, సరే మీ అన్న తెలుసో తెలియకో మీకు మీ పెద్దబాబు కొడుకో చిన్నబాబు కొడుకో అవుతాడు, తెలుసో తెలియకనో అన్నాడు, అదే పోస్టు సారీ చెప్పమని చెప్పి నేను చెప్పడం జరిగింది. అయినా కానీ నాగరాజు పాపం ప్రయత్నం చేసినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆయనకేదో లక్ష్మణ్కి ఏదో అయింది, లక్ష్మణ్ను కొట్టిరు ఎవరు అరెస్ట్ చేసిరని చెప్పి చాలామంది నాయకులు ఆయన ఇంటికి పోవుడు పరామర్శించడం జరిగింది. అప్పటికే ఇంకా ఇంకొక అడుగు ముందరికేసి పిఎస్ఎస్ చైర్మన్ కృష్ణారెడ్డి స్వయంగా కేటీఆర్ తోటి లైవ్లో వీడియోతోటి కూడా లక్ష్మణ్ మాట్లాడించడం జరిగింది. ఇంకా చాలామంది పెద్ద పెద్ద నాయకులు బీఆర్ఎస్ పార్టీ మన జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య కూడా లక్ష్మణ్ నువ్వు భయపడకు, బాగా మాట్లాడినావు అని తోట ఆగయ్య కూడా చెప్పడం జరిగింది. ఇదంతా మాకు వెంట వెంట సమాచారం వస్తూనే ఉన్నది. అప్పటికి చివరికి రాత్రికి 9 గంటల వరకు కూడా మా మిత్రులు ఆయన అడిగితే కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసుకుంటారో చేసుకొని తగ్గేదే లే అని చెప్పి లక్ష్మణ్ అన్నాడు. అప్పుడు మా చందిబాబు పోయి కేసు నమోదు చేయడం జరిగింది. అంటే ఇదంతా ఎంత ప్రక్రియ జరిగింది, దీని వెనుక బీఆర్ఎస్ పార్టీ నాయకులు పందిర్ల పరశురాములు ఎంపీటీసీ భర్త దీన్ని అంతా కూడా గ్రూపుల లోపల మొత్తం ఫార్వర్డ్ చేయడం జరిగింది. అన్ని గ్రూపుల్లో కూడా ఆయన ఫార్వర్డ్ చేయడం జరిగింది. అంటే మీరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీరు ఏం చేస్తుర్రు? మా మీద మీరేదో రైతుల ముసుగులో ఒకటి ఉండి మొన్న నిన్నగాక మొన్నటికి మొన్న మా మార్కెట్ కమిటీ చైర్పర్సన్ సాబేరా బేగం భర్త అయినటువంటి మా జిల్లా ఉపాధ్యక్షులు గౌజ్బాయి మీద లేగల సతీషు, ఇల్లెందుల శ్రీనివాసరెడ్డి పార్టీ నాయకులు ఏది యూరియా సప్లై దగ్గర వాదులాడుకోవడం ఏకంగా కొట్టడానికే రావడం జరిగింది. మరి మీరు రైతుల ముసుగు లోపల బీఆర్ఎస్ పార్టీ నాయకులు మా పైన దాడులకు కానీ దూషించుడు కానీ చేస్తే ఇక నుండి ఊరుకునేది లేదు. ఈ రోజు నుంచి క్లియర్ కట్ ముక్కుసూటిగా చెప్తా ఉన్నాము, దేనికైనా కానీ ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
దేశ ప్రజలపై పన్నుల భారం తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం